మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి ఆదివారం మహబూబ్ నగర్ సమీపంలోని ఆల్ మదీనా కళాశాలలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ మహబూబ్ నగర్ను విద్యా హబ్గా మార్చడమే లక్ష్యంగా ధ్యేయంగా పెట్టుకున్నామని, అందులో భాగంగా ట్రిపుల్ ఐటీతో పాటు ఇంజనీరింగ్ కళాశాలలు తదితర కళాశాలలు ఇక్కడికి వస్తున్నాయని, దీంతో మహబూబ్ నగర్ విద్యా అభివృద్ధిలో ముందడుగు వేయనుందని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ఈ విలేకరుల సమావేశంలో రాష్ట్ర minority finance corporation chairman Obaidullah Kotwal, minority finance corporation మాజీ చైర్మన్ ఇంతియాజ్ ఇసాక్, ఆల్ మదీనా కళాశాల కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
Okay. Education is the most powerful weapon with which you can change the world. ఇది నెల్సన్ మండేలా గారు అన్నారు. అది ఎప్పుడు కూడా నా చెవులలో మారుమోగుతూ ఉంటుంది. భారతదేశంలో అభివృద్ధి, అసలైన అభివృద్ధి రావాలంటే మన పిల్లలు నాణ్యమైన విద్యను వాళ్ళకు అందిస్తే తప్ప అది సాధ్యం కాదు. మనం కొత్తగా రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నాం. అన్ని వనరులు మన తెలంగాణ రాష్ట్రానికి ఉన్నాయి. కానీ మన పిల్లలు ఇంకా విద్యలో వెనుకబడిపోతూ ఉన్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంత విద్యార్థులు హైదరాబాద్ లాంటి నగరాల విద్యార్థులతోటి పోటీ పడలేకపోతూ ఉన్నారు. ఒక ఆత్మన్యూన్యత భావంతో వాళ్ళు ఎంత టాలెంట్ ఉన్నా కూడా వెనకనే ఉంటున్న సందర్భం చూసినాం. అందుకే ముఖ్యంగా వలసల జిల్లాగా పేరుగాంచిన మన మహబూబ్ నగర్ జిల్లా, ఇక్కడ పిల్లల్లో టాలెంట్ ఉన్నా కూడా మంచి అవకాశాలు లేక వాళ్ళు జీవితంలో ముందుకు పోలేకపోతూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా నా ఆలోచనలు పంచుకున్న తర్వాత మహబూబ్ నగర్ను ఎడ్యుకేషన్ హబ్గా తీర్చిదిద్దాలన్న నిర్ణయం తీసుకున్నాం. అందుకు అనుగుణంగానే మొదలు యూజీసీ తోటి 100 కోట్ల రూపాయలు తీసుకొచ్చి పాలమూరు యూనివర్సిటీలో ఆ యూనివర్సిటీ అభివృద్ధి కోసం, అలాగే అక్కడ ఇంజనీరింగ్ కాలేజు, లా కాలేజీను మొదలు శాంక్షన్ చేయించుకున్నాం. దాని తర్వాత తెలంగాణలోనే ప్రతిష్టాత్మకమైన ట్రిపుల్ ఐటీని బాసరలో ఉంది, ఇంకొకటి మహబూబ్ నగర్కు తీసుకురాగలిగినాం గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో.
అలాగే ఇప్పుడు ఇంకొక ఇంజనీరింగ్ కాలేజ్ మళ్ళీ మన మదీనా ఎడ్యుకేషనల్ సొసైటీకి మన ముఖ్యమంత్రి గారి సహకారంతో తీసుకురాగలిగినాం. ఎడ్యుకేషనల్ హబ్ కావాలి అంటే కేవలం ప్రభుత్వ కళాశాలలతోటి సాధ్యం కాదు. గవర్నమెంటు, ప్రైవేటు ఇన్స్టిట్యూషన్స్ వస్తేనే ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఇక్కడ ఒక అట్మాస్ఫియర్, ఒక వాతావరణం క్రియేట్ అవుతుంది. కాబట్టే ఇక్కడ అన్ని వసతులు ఉన్నాయి మనకు మదీనా ఎడ్యుకేషన్ సొసైటీలో. మహబూబ్నగర్ పట్టణానికి ఆనుకొని ఉంది. మన పెద్దలు పిల్లల విద్య కోసం, పేద విద్యార్థులు మంచిగా చదువుకోవాలని 75 ఎకరాలు ఆ కాలంలోనే ఆలోచన చేసి ఈ సొసైటీకి అప్పగించిండ్రు. సొసైటీ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి బీఈడి కోర్సులు, డిఈడి కోర్సులు, ఎంఈడి కోర్సులు, ఇంకా మిగతా అనేక కోర్సులను చాలా సక్సెస్ఫుల్గా నడిపిన చరిత్ర ఉంది. మంచి మేనేజ్మెంట్ టీం ఉంది ఇక్కడ. సొసైటీ కూడా నిబద్ధతతో పనిచేస్తూ ఉంది. ఇవన్నీ చూసిన తర్వాత మన మహబూబ్ నగర్ పట్టణంలో ఉన్న పేద విద్యార్థిని విద్యార్థుల కోసం, ముఖ్యంగా మైనారిటీ పిల్లల కోసం, వాళ్ళు ఎడ్యుకేషన్లో వెనుకబడి ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలా, టెక్నికల్ కోర్సెస్ కూడా ఇక్కడికి తీసుకురావాలన్న ఉద్దేశంతో నా ఆలోచన వాళ్ళకు చెప్పడం జరిగింది. సొసైటీ ప్రెసిడెంట్ గారు, జనరల్ సెక్రటరీ గారు, మిగతా సభ్యులకు. వాళ్ళు వెంబడే మీరు మాకు ఇప్పిస్తానంటే మిగతావన్నీ కూడా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి చాలా కొద్ది వ్యవధిలోనే వాళ్ళ బిల్డింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అన్నీ కూడా పూర్తి చేసుకున్నారు. జేఎన్టీయూ టీం వచ్చినాక కూడా నేను కూడా ప్రత్యేకంగా వాళ్ళతోటి కూర్చున్నా. వాళ్ళు కూడా ఫేవరబుల్ రిపోర్ట్ రాశారు. దాని తర్వాత ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కూడా అందరికీ కూడా చెప్పి ఒప్పియడం జరిగింది. వాస్తవంగా ఈ సంవత్సరంలో ముఖ్యమంత్రి గారు కొత్త ఇంజనీరింగ్ కాలేజీలు ఇవ్వద్దు అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే ఇంజనీరింగ్ సీట్లు ఎక్కువైపోయినాయి, ఖాళీగా ఉన్నాయి, కొత్త ఇంజనీరింగ్ కాలేజీలు ఎట్లా అని చెప్తే వారికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. రూరల్ ఇంజనీరింగ్ కాలేజెస్ పెరిగితే తప్ప మన గ్రామీణ గవర్నమెంట్ స్కూళ్ళలో చదివే పేద విద్యార్థులకు మనం ఎడ్యుకేషన్ ఇవ్వలేం. ప్రతి ఒక్కరు కూడా హైదరాబాద్కు రాలేరు. వచ్చినా హైదరాబాద్లో విద్యను భరించే స్తోమత వాళ్ళకు ఉండదు. మీరు ఏదైతే స్కిల్ యూనివర్సిటీని పెట్టారో, మన పిల్లలకు అత్యద్భుతంగా వాళ్ళకు స్కిల్ ట్రైనింగ్ ఇవ్వాలనుకుంటున్నారో వాటన్నిటినీ కూడా మనం గ్రామీణ ప్రాంతాల్లో ఇవ్వాలి అంటే ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీ పెట్టాలి అని చెప్పి వారితోటి డిస్కస్ చేయడం జరిగింది.
ముఖ్యంగా మహబూబ్ నగర్ ప్రాంతంలో ఈ వలసలను ఆపాలే, ఇక్కడ ఉన్న పిల్లలకు మంచి చదువు చెప్పించాలన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు కూడా ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత మనకు చాలామంది మిత్రులు కూడా ఇక్కడ ఉండాలి అని చెప్పి తోడ్పాటు అందించిండ్రు. ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. వారు ఏ విజన్ తోటి తెలంగాణ రాష్ట్రంలో పాలన చేస్తున్నారో ఆ విజన్కి అనుగుణంగా మన మహబూబ్ నగర్ ప్రజలందరూ కూడా వారి బాటలో నడవాల్సిన అవసరం ఉంది. వారు విద్య పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తూ ఉన్నారు. 100 ఇంటిగ్రేటెడ్ స్కూల్స్కి ఆర్డర్ ఇచ్చిండు, కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. విద్యకు బడ్జెట్ను పెంచిండ్రు, యూనివర్సిటీలకు బడ్జెట్ను పెంచిండ్రు, స్కూళ్ళను బాగు చేసుకుంటున్నారు. స్పోర్ట్స్ యూనివర్సిటీగా మన ఈ ఇన్స్టిట్యూషన్ని డెవలప్ చేసుకోవాలి. మీకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు నేను అందిస్తా. ఎటువంటి ఇబ్బందులున్నా వాటిని అధిగమించే ప్రయత్నం మీతో పాటు కలిసి నేను చేస్తాను. నాకు అనిపిస్తూ ఉంది అద్భుతమైన ఇన్స్టిట్యూషన్ ఇక్కడ ఖచ్చితంగా రాబోయే 5 నుంచి 10 సంవత్సరాల్లో మనం డెవలప్ చేసుకోగలుగుతాం. నేను వస్తూ వస్తూ పాలమూరు యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్తో కూడా మాట్లాడినా, ట్రిపుల్ IT vice ఛాన్సలర్తో కూడా మాట్లాడినా. ఈ 3 ఇంజనీరింగ్ కాలేజీలు ఇచ్చిపుచ్చుకునే వ్యవహారం చేసుకోవాలి. ల్యాబ్స్ కావచ్చు, బిల్డింగ్స్ కావచ్చు, ప్రొఫెసర్స్ కావచ్చు. మనకు ట్రిపుల్ ఐటీలో అద్భుతమైన ప్రొఫెసర్స్ వస్తారు, యూనివర్సిటీలో కూడా మంచి ప్రొఫెసర్స్ వస్తారు, ఎక్స్పర్ట్స్ వస్తారు. మన దగ్గర కూడా మనం ఆ స్థాయి ప్రొఫెసర్స్ని తీసుకోవాలి. వీళ్ళందరూ ఇంటరాక్షన్ చేసుకుంటే అద్భుతమైన ఒక ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవుతుంది. మహబూబ్ నగర్కు ఎడ్యుకేషనల్ హబ్గా చేసుకోవడానికి ఈ 3 సంస్థలు చాలా కీలకంగా మారుతాయి. కాబట్టే సంయమనంతో సహకారం, పరస్పర సహకారం చేసుకుంటూ మనం ఈ ఇన్స్టిట్యూట్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్తూ, ముఖ్యంగా ఏదైతే ఇమ్తియాజ్ గారు, అహ్మద్ గారు, సజ్జాద్ గారు, మిగతా ఏదైతే మేనేజ్మెంట్ టీం ఉందో వాళ్ళు కూడా సిన్సియర్గా దాదాపుగా ఒక 6 నెలల నుంచి ఎంబడి పడ్డారు. వాళ్ళు కూడా నేను ఎక్కడ 7 మంత్స్ ఎక్కడ వెళ్ళమంటే అక్కడికి వెళ్ళి కూర్చున్నారు. ఆఫీసర్ రాకుంటే గంటలు గంటలు అక్కడనే వెయిట్ చేసిండ్రు. వాళ్ళ కృషి చాలా ఉంది. అట్లనే వాళ్ళ సంకల్పం కూడా చాలా గొప్పగా ఉంది. భయపడలే, భయపెట్టాలని కొంతమంది చూసినా వస్తుందో రాదో, ఎందుకు డేరింగ్ స్టెప్ తీసుకుంటున్నారు, రాకుంటే ఏంది అని చెప్పి కొద్దిగా కాషన్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు పెద్దలు. అయినా సరే నా మీద నమ్మకంతో, ఈ ప్రభుత్వం మీద నమ్మకంతో, ఎమ్మెల్యే గారు చెప్పిండ్రు చేస్తారు అన్న ఒక నమ్మకంతో వాళ్ళు కూడా గట్టిగా పనిచేయడం జరిగింది. వాళ్ళు చేసిన కృషికి ఫలితం ఈరోజు వచ్చింది. కాబట్టి దీన్ని ఒక సువర్ణ అవకాశం, దీన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో జార విడుచుకోవద్దు. చిన్న చిన్న ఇష్యూస్ ఏమున్నా కూడా కూర్చొని మాట్లాడుకొని మన విద్యార్థుల భవిష్యత్తే లక్ష్యంగా పనిచేయాలి. ముఖ్యంగా ఆడపిల్లల చదువు విషయంలో మనందరికీ కూడా ఒక బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యతను మనం సక్రమంగా నిర్వహించుకోవాలా. ఇక్కడ చాలా హాస్టల్స్ రిక్వైర్మెంట్ ఉంటుంది. కాబట్టి మీరు అందరూ ప్రాపర్గా ప్లాన్ చేసుకొని రాబోయే రోజుల్లో ఒక 5-6 వేల మంది పిల్లలు హాస్టల్స్లో ఉండాల్సి వస్తుంది. కొన్ని వందల మందికి ఉద్యోగాలు వస్తాయి. మహబూబ్ నగర్ టౌన్కి దీనితోటి అనుబంధం ఉండే కుటుంబాల సంఖ్య వందలు పెరుగుతుంది. బయటి ప్రదేశాల నుంచి ఇక్కడ చదువుకోవడానికి వస్తారు. వాళ్లకు మనము ఎలక్ట్రిసిటీ, వాటర్ సప్లై, రోడ్లు, డ్రైనేజీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయాల్సి వస్తుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మన కార్పొరేషన్ కూడా అందుకు అనుగుణంగా ప్లానింగ్ కూడా చేస్తుంది. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ ప్లానింగ్లో భాగమవుతుంది. మీ అందరికీ కూడా అన్ని రకాలుగా సహాయ సహకారాలు, తోడ్పాటు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దీన్ని ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ అని మేము అనుకోవట్లే. ఇది మహబూబ్ నగర్ పబ్లిక్ ఇన్స్టిట్యూట్. ఇది మహబూబ్ నగర్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ నుంచి జ్ఞానం అందించే ఏర్పాటు చేయాలి. మీ రిక్రూట్మెంట్లో కూడా బెస్ట్ ఆఫ్ the best మీరు తీసుకోండి. ఎందుకంటే రెప్యుటేషన్ మహబూబ్ నగర్ నుంచి హైదరాబాద్ దాకా పోవాలి అంటే మీకు మంచి అకాడమిషియన్స్ ఉండాలి, మంచి లెక్చరర్స్, ప్రొఫెసర్స్ ఉండాలి. వాళ్ళని చూసి దూర ప్రాంతాల నుంచి కూడా పిల్లలు ఇక్కడికి వస్తారు. కాబట్టి ఒక పవిత్రమైన లక్ష్యంతో మనం ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం. భగవంతుడు మనకు ఆశీర్వదించిండు, అనుగ్రహించిండు. కాబట్టే ఇక్కడ మనం ఈ ఇంజనీరింగ్ కాలేజ్ ఏర్పాటు చేసుకోబోతున్నాం. వాళ్ళ అనుగ్రహం లేనిది మనం ఏం చేయలేం. ఒక దారి చూపించింది, ఆ దారి చూపించిండు కాబట్టి ఇంతమందిని దీనికి సహాయం చేయడానికి ఉరికొల్పిండు. ముఖ్యమంత్రి గారు కూడా దీని వెంబడి ఉన్నారు, దీని వెనుక ఉన్నారు. కాబట్టి దీన్ని మనం అందరం కూడా ఉపయోగించుకొని మన మహబూబ్ నగర్కు దీన్ని ఒక మణిహారం లాగా తయారు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
अभी जो एमएलए साहब मदीना एजुकेशन सोसाइटी को जो है यूनिवर्सिटी में।